ఫ్రెండ్స్ హలో, నేను మీ రాజు. మనమైతే ఎట్టకేలకు కష్టపడి చాలా దూరం అంటే చాలా దూరం జర్నీ చేసి నేను ఏదైతే మీకు చెప్తానన్నానో నేలకొండపల్లి దగ్గర ఉన్న బౌద్ధ క్షేత్రం, ఇది ఎవరు నిర్మించారు, ఇది ఎందుకు నిర్మించబడ్డదనే కారణాలు మీకు ముందు చెప్తాను. అయితే మనం ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ బౌద్ధ విగ్రహం దొరకడంతో పాటు ఇక్కడ అనేక అవశేషాలు బయటపడ్డాయి. ఇదంతా కూడా 2000 సంవత్సరాల క్రితం నాటి బోధిధర్ముడు ఆ చైనాకు వెళ్ళేటప్పుడు నిర్మించాడా, లేకపోతే ఇక్కడ బౌద్ధ మతాన్ని స్థాపించే ప్రక్రియలో ఆయన యొక్క శిష్యులు ఇక్కడ స్థాపించారా అనేది మాత్రం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇక్కడ మనం గేట్ ముందుకు వచ్చాం. ఇదైతే మెయిన్ గేట్. ఈ గేటు పహారీతో సహా ఇప్పుడు లేటెస్ట్గా నిర్మించారు, ఇది పాతది కాదు. ఇది మొత్తం కూడా మనకు ఆహ్లాదకరమైన వాతావరణం. లోపలికి రాగానే చాలా చక్కగా అంటే చక్కగా ఉంది. ఇక్కడ మనకు దీని పేరు ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి పేరు ఏంటంటే బౌద్ధులు అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఏమని పిలుస్తారంటే దీన్ని ఎర్రదిబ్బ అని పిలుస్తారు. ఈ ఎర్రదిబ్బ ఇక్కడ బయటపడడానికి గల కారణాలు చాలా రీతులుగా చెప్తారు. ఇదంతా కూడా ఇక్కడ ఈ 2000 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర మనకు కనబడుతూ ఉంది. ఎందుకు ఆ చరిత్రని కనుమరుగు కాకోకుండా ఉందంటే ఇదంతా కూడా మట్టి లెవెల్ అయిపోయింది. ఇక్కడ ఏది కూడా భూస్థాపితం అయిపోయింది. కానీ కొంతమంది ఇక్కడ పక్కన విలేజెస్ గ్రామస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఇక్కడ మట్టి కోసం, అంటే ఇప్పుడు మనం ఫ్లోరింగ్సు, టైల్సు, గ్రానైట్స్ ఇవన్నీ యూజ్ చేస్తున్నాం. కానీ అప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇల్లులు అలుక్కోవడానికి, గోడలు పూసుకోవడానికి మాత్రం ఈ మట్టి పుట్టమన్ను అనే దాన్ని వాడేవారు. దానికోసం ఇక్కడికి వచ్చినప్పుడు ఇదంతా కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఇది చూస్తేనే రెండు కళ్ళు అయితే నాకైతే అసలు ఇలాంటిది ఒకటి ఉంటుందా, ఉందా, ఇది మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం. ఇది ఉండడం అనేది కాదు, బయటపడి దీనికి సంబంధించినటువంటి ఇది బయటపడడమే కాదు, ఇదంతా కూడా దీనికి సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళంతా కూడా దీనికి సంబంధించింది మొత్తం కూడా దీని చుట్టూ మొత్తం కూడా తిరుగుతున్నా నేను. దీని చుట్టూ మొత్తం తిరిగినా ఎక్కడ కూడా దీన్ని పైకి ఎక్కడానికి కానీ కిందికి దిగడా ఎక్కడైనా ఒకే రీతిగా ఉంది. ఈ ఇటుక చూస్తే ఒక్కొక్కటి ఫీటుకు పైన వెలుపుతో, ఫీటున్నర ఎలుపుతో, ఇదంతా కూడా ఈ ఒక ఫీటుతో ఎలుపుతోటి చాలా అంటే చాలా పెద్దగా ఈ ఇటుకలు అయితే ఉన్నాయి.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం కూడా ఒకసారి పైకెక్కుతా. ఈ పైకి ఇలానే ఎక్కాల్సొస్తుంది. ఎక్కడైనా ఎంట్రన్స్ అయితే లేదు. మనం చుట్టూ తిరిగాము. మళ్ళీ పైకెక్కిన తర్వాత మీకు ఒక చిన్న విషయం, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో మనకు కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు కూర్చొని మెడిటేషన్ చేయడానికి మాత్రం వీళ్ళంతా ఒక్కొక్క స్థాయిని బట్టి వాళ్ళ గురువులు, శిష్యులు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు కూర్చొని ఇక్కడ ఇదంతా మెడిటేషన్. దీని చుట్టూరుగా ఇలా స్టేజెస్ ఉన్నాయి. 2, 3 స్టెప్స్ ఉన్నాయి. కానీ చిన్న స్టెప్స్ అనేవి వాళ్ళు కూర్చోడానికా, దేనికా తెలియదు గానీ, అసలు దీన్ని ఓపెనింగ్ ఎక్కడి నుంచి ఎక్కడుంటది? దీని లోపల నుంచి సొరంగ మార్గాలు ఏమైనా ఉన్నాయా? అసలు మనకైతే అసలు ఏమంటే ఏమి కూడా ఎటు అర్థం కాదు. దీని చుట్టూ తిరిగి మొత్తం కూడా ఎటు తిరిగినా అసలు ఏమన్నా కూడా ఇలాంటివి కొన్ని స్టేజెస్ లాగా, కొన్ని పౌల్స్ లాగా ఏర్పరచుకొని వాటి మీద కూర్చొని వాళ్ళ శిష్యులు గానీ ఇక్కడ ఆనాటి ఇక్కడ ఎక్కడ చూసినా సరే చుట్టూ వాళ్ళకు ఇక్కడ నాటు వైద్యంతో పాటు ఇంకా చాలా చాలా. ఇది మాత్రం 2000 సంవత్సరాల క్రితం కట్టినా కూడా ఈనాటి కాలం నాటి కట్టడాలు 100 ఏండ్లకు, 50 ఏండ్లకు కూడా ఉండవు. కనీసానికి సిమెంట్ మాల్ గీకుదామన్నా కూడా అది డంగు సున్నంతో కట్టారా? ఏదైనా కెమికల్‌తో కట్టారా? ఆ రోజుల్లో ఏం పెట్టి కట్టారు మరి ఇంత ఎత్తైన దాన్ని? కింది నుంచి పైకి 10 ఫీట్ల పైనే ఉంది. కానీ కనీసానికి ఇంత పెద్ద పెద్ద ఇటుకలు. ఈ ఇటుకలు నాకు తెలిసి తెలంగాణలో రెండే రెండు చోట్ల నేనైతే చూశాను. ఒకటి ఫణిగిరి దగ్గర ప్రాంతంలో ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ చూశాను. ఇంత పెద్ద భారీ చుట్టూ ఎటు తిరిగినా ఒకే తిరిగా సేమ్ టు సేమ్ ఇంత రౌండ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు మీకైతే ఒక ప్లేస్ ప్రదేశం చూపెడతా. ఈ ప్రదేశం చూస్తే ఇదంతా కూడా ఇక్కడ వాళ్ళు మెడిటేషన్ చేసుకొని నాటు వైద్యాలకు ఇక్కడ వాళ్ళు ఉండడానికి వాళ్ళ ఇండ్లు, ఇక్కడనే కొన్ని వాళ్ళు దాచుకున్నటువంటి సొమ్ములు, ఆ తర్వాత బౌద్ధ విగ్రహాలు, ఇలాంటి శిలా అవశేషాలు మొత్తం కూడా ఇక్కడ బయటపడడం జరిగినాయి. ఇవన్నీ ఇప్పుడు మనమైతే ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశం ఇదంతా అయితే ఉందో, వాళ్ళు ఇప్పుడు మనం పైన చూసినాం కదా, అదంతా కూడా వాళ్ళు నిర్మించుకొని ఇక్కడ మొత్తం ఇదంతా వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడ శిక్షణలే కాదు అనేక విధాలుగా చేసినటువంటి ప్రదేశం ఇది. అయితే ఇలాంటి అడవి ఒకటి ఉండేదని గవర్నమెంట్లు ఇక్కడికి ఏది అడవిని పోలినట్టుగా వాళ్ళు ఇదంతా కొంచెం హైప్ చేశారు. ఇదంతా కూడా అభివృద్ధిలో ఇప్పుడు ఇంకా వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇదంతా వాళ్ళు ఉన్నటువంటి కొంత ప్రదేశం. ఇక్కడ ఒక పెద్ద పెద్ద శిలాశాసనాలు కూడా గవర్నమెంట్లు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళంతా కూడా ఇదంతా చేసినారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ నాటు వైద్యాలకు ప్రసిద్ధిగా ఇక్కడ ఉన్నటువంటి బండ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే మొదలయ్యాయి అనే విషయం కొంత చెప్తా ఉన్నారు. అదైతే పూర్తిగా పరిగణనలో లేదు. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి తవ్వకాల్లో బయటపడ్డటువంటి ఆ ప్రదేశం, మనకు ముందట ఉన్నటువంటి ఆ ప్రదేశం ఇప్పుడు మీకైతే దగ్గరికి వెళ్ళి చూపెడతాను చూడండి. అసలు దాని పక్కన ఎన్నో ఏమంటారు దానికి సంబంధించినటువంటి ఈ కాలంలో నిర్మించింది కాదు అది. మనం ఇప్పుడు ఏదైతే స్తూపం చూసామో దాంతో పాటుగానే నిర్మించింది. ఇక్కడి నుంచి చాలా దూరం నేలకొండపల్లి నుండి చాలా ఊర్లకు, చాలా ప్రదేశాలకు మీరు హిస్టరీ కనుక తెరిచి చూసుకుంటే ఇక్కడ నుండి చాలా గ్రామాలకు, చాలా పల్లెటూర్లకు సొరంగ మార్గాలు. అసలు ఒక్కొక్కసారి చూస్తే ప్రతిదానికి నిజాములు పరిపాలించినప్పుడు కానీ, అంతకుముందు చోరులు పరిపాలించినప్పుడు కానీ, అంతకుముందు ఇంకా ఇంకా ఎవరైనా సరే బౌద్ధులు పరిపాలించినప్పుడు కానీ ఈ ప్రదేశం అంతా కూడా ప్రతి ఊర్లో ఎక్కడెక్కడైతే కొండలపైన, గుట్టలపైన ఇండ్లు కానీ, గుళ్ళు కానీ ప్రతిదీ నిర్మించబడి ఉంటుందో ఖచ్చితంగా అక్కడ మాత్రం తప్పకుండా నేలకొండపల్లితో ఈ ప్రదేశాలతో సంబంధాలు ఖచ్చితంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు వీలైతే నా వీడియోని నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.